హలో, చాలు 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 చాలు, thank you. బా, ఏందిరా ఇంత ఉత్సాహంగా ఉన్నారు? ఇంకా ఈ అల్లరి అట్లే కంటిన్యూ చేయండి. అల్లరి అల్లరిగానే ఉండాలి, కాకపోతే అల్లరి చేయాలి కానీ అల్లరి పాలు కాకూడదు. ఓకే, సో మీరంతా మాతో పోలిస్తే వయసులో చిన్న పిల్లలు, చిన్నపిల్లలే కదా. గుడ్. మీకు ఇప్పుడు శక్తి, ఉత్సాహం, ఆరోగ్యం అన్నీ బ్రహ్మాండంగా ఉంటాయి. ఏదైనా కానీ పట్టుకుంటే సాధించాలి సాధించాలనేది గొప్పగా ఉంటుంది. సో ఇక్కడ ఎంపీసీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అంతా ఎంపీసీ, అంతా ఎంపీసీ, అంతా ఎంపీసీ. బైపీసీ వాళ్ళు ఓకే, బాగానే లేచినాయి. ఓకే, సో మేము కూడా ఇలాగే మీలాగే step by step first class నుంచి ఇంటర్, ఇంటర్ నుంచి డిగ్రీ, తర్వాత ఎంబీబీఎస్, తర్వాత ఎంఎస్, ఎంసీహెచ్ అట్లా చదువుకుంటూ వచ్చిన వాళ్ళమే. సో టైం టైం సో సమయం అనేది మేము చాలా వండర్ఫుల్గా చూస్తున్న ఒక కొత్త కాన్సెప్ట్. మీరందరూ కూడా యంగ్స్టర్స్, సో మీ అందరూ కూడా ఒక లక్ష్యాన్ని పెట్టుకొని, ఒక లక్ష్యం మీకంటూ ఒక లక్ష్యం పెట్టుకొని వర్క్ చేయకపోతే టైం అయిపోతూ ఉంటుంది, డిస్టెన్స్ ఎక్కువ పరిగెత్తలేరు. అందువల్ల మీరు మీ బ్రెయిన్ ఏదైతే ఉందో అదొక వండర్ఫుల్గా ఇప్పుడు ఎక్కువ అల్లరి అల్లరిగా ఉంటుంది, ఎనర్జీ ఎక్కువ ఉంటుంది, థాట్స్ ఎక్కువగా ఉంటాయి, అల్లరి చేయాలని ఉంటుంది. ఇక్కడ అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎంతమందిరా? ప్రభా ప్రభాస్ ఫ్యాన్స్ ఎంతమందిరా? రామ్ చరణ్, రామ్ చరణ్ ఫ్యాన్స్ ఎంతమంది? రామ్ చరణ్, రామ్ చరణ్. ఒరే అల్లు అర్జున్ మీకు ఫ్యాన్ అయ్యేటట్టు తయారు కండ్రా. అల్లు అర్జునే మీకు ఫ్యాన్గా తయారు కావాలి, ప్రభాస్ మీకు ఫ్యాన్గా తయారు కావాలి. అట్లా మీకు మీరు గొప్పగా డెవలప్ కావాలి. వాళ్ళకి ఎవరికో మనం ఫ్యాన్స్ ఏం చెప్పు, నీ ఏమో తగ్గేదిలే. మనం కూడా ఒక పెద్ద పుష్ప కంటే వండర్ఫుల్ మూవీ చేద్దాం. ఆ టార్గెట్ ఉండాలి, లైఫ్లో ఒక గోల్ ఉండాలి, మన కెరీర్లో టాప్ ఉండాలనేది ఉండాలి. ప్లస్ మనకు వచ్చే ఆలోచనలన్నీ కూడా అనవసరమైన ఆలోచనలు ఫిల్టర్ చేసుకునే కెపాసిటీ ఉండాలి. మనకు వచ్చే ఎనర్జీని, మనకున్న ఎనర్జీని ఒక రైట్ డైరెక్షన్లో పెట్టుకునే ఒక డిసిప్లిన్ ఉండాలి.
సో అల్లు అర్జున్, రామ్ చరణ్ వీళ్ళని చూసి టెంప్ట్ అవడం కాదురా, మనం ఆ రేంజ్కి ఎప్పుడు వెళ్తాం? అట్లా ఇన్స్పైర్ కంటుంటే ఫ్యాన్స్ కాదు మనకు కావాల్సింది. అర్థమవుతుందా? మిమ్మల్ని చూసి వాళ్ళు గర్వపడేటట్టు, ఎస్ ఈరోజు నా పక్కన ఈ పిల్లోడు పక్కన నేను కూర్చున్నాను అనేటట్టు మీరు తయారు కావాలి. అంతేనా? ఇప్పుడు అనండి రా తగ్గేదిలే అని. నీ ఎవ తగ్గేదిలే, మేము కూడా అట్లే అవుతామని అనండి. సో ప్రతి ఒక్కరికి ఇక్కడ ఆలోచన అనేది చాలా వండర్ఫుల్ ఇన్స్ట్రుమెంట్. మనం ఏదైతే లక్ష్యాన్ని పెట్టుకుంటామో, మనం ఏదైతే ముందుకు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు రెండు వేల ముప్పై ఐదుకి మీరు ఎక్కడుంటారు, రెండు వేల నలభై ఐదుకి మీరు ఎక్కడుంటారు, రెండు వేల యాభై ఐదుకి మీరు ఎక్కడుంటారు? సో మీకంటూ ఒక ఐడియా లేకపోతే ఆ రోజు ఎక్కడో చిన్న చిన్నగా లెస్ గ్రేడ్స్లోను లెస్ టార్గెట్స్తోనూ బతుకుతూ ఉంటారన్నమాట. సో అట్లా లేకోకుండా మీరందరూ కూడా చాలా గొప్పగా తయారు కావాలి. దానికి హండ్రెడ్ పర్సెంట్ డిసిప్లైన్. ఎక్కువగా మిమ్మల్ని పాడు చేస్తున్నది ఏంటంటే మొబైల్. సో ఇక్కడ ఎంతమంది డైలీ సిక్స్ అవర్స్ మొబైల్ చూస్తున్నారు? మొబైల్స్ లేవా? హాస్టల్ సార్, హాస్టల్ సార్ మొబైల్ లేదా? మంచి పని, బతికిపోయినారు, బతికిపోయినారా. మొబైల్ లేకపోతే చదువు మీద ఉంటుంది, లేకపోతే ఆ రీల్ చేయాలా, ఈ ఈ రీల్ చేయాలా, అబ్బాటి వీడియోలు చేయాలా, ప్రసూన్ చూడాలా, ప్రసూ గారిని చూడాలా, ఇట్లాంటివన్నీ ఉంటాయి. అవన్నీ లేకుండా, డిస్ట్రాక్షన్ లేకుండా మీరందరూ కూడా మంచి ఫోకస్తో, మంచి అటెన్షన్తో మీ కెరీర్ని డిజైన్ చేసుకోవడానికి ట్వంటీ ఫోర్ అవర్స్ బిల్డప్ చేయాలి. ఈ వయసులో టెంప్టేషన్స్ ఎక్కువ ఉంటాయి, చాలా ఎక్కువ ఉంటాయి. సో ఆ టెంప్టేషన్స్ ఒకటి, అంతులేని హద్దు మీరిన యాటిట్యూడ్ ఒకటి ఉంటుంది అనమాట. సో అన్నిటికీ తగ్గేది అనుకుంటూ పోతూ ఉంటారు. బండ్లో పోతా పోతా స్పీడ్ ఒక కనీసం ఒక వన్ ట్వంటీ వన్ ఫార్టీ పడుతూ ఉంటారు. బైకులు స్పీడ్గా తోలుతారు, కార్లు స్పీడ్గా తోలుతారు. సో ఇవన్నీ కూడా మీకు మీరు మీరుగా సెక్యూరిటీ ఇచ్చుకునేటట్టు, మీ ఆలోచనలు కంట్రోల్ పెట్టుకునేటట్టు మీరు టార్గెట్ లేకపోతే డెఫినెట్గా రెండు వేల ముప్పై ఐదుకి మీరంతా ఎక్కడుంటారు, రెండు వేల ముప్పై ఐదుకి మీరందరూ ఆరోగ్యంగా ఉంటారా లేదా, ఏ అలవాటు మనకు వస్తుంది, ఏ అలవాటు వల్ల మనం దెబ్బతింటున్నాం, ఇవన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు అనాలిసిస్ చేసుకుంటూ, ఎప్పటికప్పుడు క్యాలిక్యులేట్ చేసుకుంటూ చాలా యాక్టివ్గా, చాలా హ్యాపీగా ఉండాలి. సో ప్రతి మనిషికి ఉండేది twenty four hours time. So twenty four అవర్స్ని correct వేలో వాడుకోవడానికి మీరు ఆల్రెడీ మొబైల్ లేదంటున్నారు కాబట్టి సగం టైం సేవ్ అయిపోయినట్టే. ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ మనం నిద్రకి ఎంత వాడుతున్నాం, నిద్ర లేకపోతే మన బ్రెయిన్ సరిగ్గా పనిచేయదు. This is one of the most wonderful super computer. మన ఆరోగ్యానికి ఎంతసేపు ఎక్సర్సైజ్ ఎంతసేపు చేస్తున్నాం, గేమ్స్ ఎంతసేపు ఆడుతున్నాం, చదవడం ఎంతసేపు చేస్తున్నాం. సో ఇవంతా ఒక పర్ఫెక్ట్ డిసిప్లైన్ పెట్టుకుంటూ, పర్ఫెక్ట్ యాటిట్యూడ్ పెట్టుకుంటూ మీకు మీరుగా అంటే ఇప్పుడు అన్ని ఆప్షన్స్ మారిపోతున్నాయి. సడన్గా ఎక్కడి నుంచి వచ్చినాయి? సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చినాయి. ఇప్పుడు సడన్గా కాంటెంట్ క్రియేటర్స్ అవుతున్నారు. సడన్గా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ హిట్ అయిపోయి సినిమాలకు వెళ్ళిపోతున్నారు. సో లైఫ్లో చేంజెస్ అన్నీ భారీ భారీగా వస్తున్నాయి. వాటిలో మీరు ఎక్కడా వెనకబడకూడదు, అన్నీ చేసుకోవాలి. బట్ ఎక్కడ వెనకబడకుండా మీ కెరీర్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా రెండు వేల ముప్పై ఐదుకి మీరు ఒక టాప్ పొజిషన్లో, రెండు వేల నలభై ఐదుకు మీరు ఒక టాప్ పొజిషన్లో, రెండు వేల యాభై ఐదుకి ఇంకా టాప్ పొజిషన్లో ఉండేటట్టు మీరందరూ కూడా మీకు మీదే మీ మీద మీరే వర్క్ చేసుకోవాలి. సో చాలా వండర్ఫుల్గా ఉందన్నమాట మిమ్మల్ని చూసాను. ఇంకోసారి గట్టిగా అరిస్తే నేను హ్యాపీ ఫీల్ అవుతాను. నేను కూడా అవ్వాలి. ఓకే, ఇదే ఉత్సాహం ఉండాలి, ఎప్పుడు నిరుత్సాహం వద్దు. ఇదే ఉత్సాహంతో మీ గోల్ ఒకటి చూసుకోండి. రెండు వేల ముప్పై ఐదుకి నేను ఎక్కడ ఉంటానని ప్రతి ఒక్కరూ థింక్ చేయండి. నేను ఏ డిగ్రీ సాధించాలి, ఎంపీసీ వాళ్ళందరూ ఏం చేయాలనుకుంటున్నారు, ఏం సాధించాలనుకుంటున్నారు, సాఫ్ట్వేర్సా లేదంటే సివిల్ సైడా, ఏది ఏం చేయాలనుకుంటున్నారు అనేది హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎప్పుడు కూడా క్యాలిక్యులేట్ చేసుకుంటూ మీ కెరీర్ని చాలా అద్భుతంగా డిజైన్ చేసుకుంటూ ఆ రోజుకి మిమ్మల్ని చూసి మేము గర్వపడే స్టేజ్కి రావాలని, మీరందరూ మాకు ఇన్స్పిరేషన్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. So thank you very much. Thank you for giving the opportunity. Thank you.